ఐదే 5 నిమిషాల్లో కారం మజ్జిగ ఎలా చేయాలో చూపించేస్తున్నా, చూసేయండి.
I'm holding myself back.
Hey guys, welcome back to our channel. So నేను 5 నిమిషాల్లో కారం మజ్జిగ ఎలా చేయాలో సింపుల్గా చూపించేసిన, చూసేయండి. అన్నీ గుప్పుడు గుప్పుడు తీసుకోండి చాలు, ఏం మెజర్మెంట్స్ అట్లా ఏం లేదు. కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం, పుదీనా కొంచెం, ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిన్న లెమన్ ఒక సైడ్ది తీసుకోండి చాలు, ఇంకేమీ వద్దు, మనం చక్కగా చేసేసుకోవచ్చు. అల్లం, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకోవాలి. పచ్చిమిరపకాయ అయితే ఒక 2 తీసుకోండి చిన్న చిన్నవి, అంతే. ఇలా పేస్ట్ అయితే చేసుకోవాలన్నమాట ఫస్ట్. సో ఇంత పేస్ట్ అయితే చాలు. అండ్ మీరు వడకొట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా తాగొచ్చు. అండ్ తర్వాత పెరుగు అయితే ఒక కప్పు అలా తీసుకోండి. సో నేను ఇక్కడ ఇంత బౌల్ అయితే వచ్చిందనమాట. సో పెరుగు మీ ఇష్టం, ఎంతైనా తీసుకోవచ్చు, బటర్ మిల్క్ కోసం కాబట్టి. అండ్ నేను ఇక్కడ సాల్ట్ కలుపుతున్నాను. తర్వాత ఐస్ అయితే వేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇక్కడ నిమ్మకాయ ఒక్క చెక్క తీసుకున్నాను, అంతే. చాలా బాగా కుదిరిందనమాట. మస్ట్ అండ్ should try చేయండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
Fighting inside. Some days, days. I'm fighting inside. Some days, days. I'm fighting inside.